మాఘపురాణం పదకొండవ అధ్యాయము. మార్కండేయుని వృత్తాంతము. వశిష్ఠులవారు దిలీపునకు మృగశృంగుని వివాహం, మృకండు జననం, కాశీ విశ్వనాథుని దర్శనం, విశ్వనాథుని వరము వలన మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించుమని వశిష్ఠులవారు చెప్పసాగారు. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుచున్న కొద్దీ తల్లిదండ్రులకు దిగులు ఎక్కువవుతున్నది. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తిచేసి ఆరవ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభము చేశారు. అతడు తన తండ్రివలనే అచిరకాలములోనే సకల శాస్త్రములు, వేదాంత, పురాణ, ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలను పొందాడు. తల్లిదండ్రులు, కుమారా, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధికుశలతచే అందరి మన్ననలను పొందుతున్నావు. అందులకు మేము చాలా సంతోషము పొందుతున్నాము. గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగవలయును. వారి ఆశీస్సులు నీకు మంగళకరములు. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పారు. పదిహేను సంవత్సరములు గరిచిపోయినది. రోజురోజుకీ తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువవుతున్నది. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవము చేయవలెనని తలచి ఋషులందరికీ ఆహ్వానములు పంపించారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చారు. అందుకు మృకండుడు ఆనందముతో అతిథి సత్కారములు చేశాడు. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరకు నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించాడు. అలా చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావా, మీరు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. వశిష్ఠులవారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని చిరంజీవివై వర్ధిల్లు అని దీవించారు. ఇతని ఆయుర్దాయము పదహారేళ్లే. ఇప్పుడు పదిహేనవ జన్మదినోత్సవము జరుపుతున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన వరము ప్రకారము ఇతడు ఒక్క సంవత్సరమే జీవిస్తాడు. అనగా అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించి చిరంజీవివై వర్ధిల్లుమని దీవించినందున వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠులవారినే ప్రశ్నించారు. వశిష్ఠుడు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనమీ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళదాము అని పలికి మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుని వెళ్లారు. మునీశ్వరుల ఆగమనమునకు బ్రహ్మదేవుడు సంతోషించాడు. మునులందరితోపాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించాడు. బ్రహ్మ, చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించాడు. వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును వివరించగా బ్రహ్మదేవుడు కూడా జరిగిన పొరపాటుకు విచారపడ్డాడు. కొంతసేపు ఆగి, భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేర్చి, పరమేశ్వరుడు ఈ బాలుణ్ణి దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనస్సులో శివుణ్ణి ధ్యానించాడు. మునుల వంకజూచి, ఓ మునులారా, మీరు వెళ్ళిరండి, ఇతనికి ఏ ప్రమాదమూ జరగదు అని పలికి, వత్సా మార్కండేయా, నువ్వు కాశీక్షేత్రమునకు వెళ్ళి సదా విశ్వనాథుని సేవిస్తూ ఉండు, నీకు ఏ ఆపదా కలుగదు అని పంపించాడు. మార్కండేయుడు ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుణ్ణి సేవించి వస్తాను, అనుజ్ఞ ఇమ్మని కోరగా మృకండుడు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటునకు ఎంతో దుఃఖించారు. చివరికి మార్కండేయుని దీక్షను కాదనలేక, కుమారుణ్ణి విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరారు. కుటుంబ సహితముగా కాశీ వెళ్ళి మృకండుడు కాశీ విశ్వేశ్వరాలయ సమీపమందు ఒక ఆశ్రమం నిర్మించాడు. మార్కండేయుడు సదా శివధ్యానపరుడై రాత్రింబవళ్లు శివలింగము వద్దనే ఉండేవాడు. పదహారవ ఏడు ప్రవేశించెను. మరణ సమయము ఆసన్నమైనది. మార్కండేయుని ప్రాణాలు తెమ్మని ఆజ్ఞాపించిన యముని ఆజ్ఞమేరకు భటులు మార్కండేయుని ప్రాణాలు తీసుకుని పోవుటకు శివసన్నిధిని ధ్యానము చేసుకునచున్న మార్కండేయుని వద్దకు వచ్చారు. కాని భటులు అతని సమీపమున నిలువలేకపోయారు. కాలపాసము విసరుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించి ఉన్నది. ఆ తేజస్సు భటులను అగ్నిలా బాధించినది. ఆ బాధ ఓర్చుకోలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునకు చెప్పగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా మార్కండేయునిపై కాలపాసము విసిరాడు. మార్కండేయుడు కండ్లు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణాన్ని తీసుకుపోవు సిద్ధంగా ఉండుటము చూసి భయపడి శివలింగమును కౌగలించుకుని ధ్యానించాడు. పార్వతీపతి తన భక్తుని ఆక్రాందన విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలముతో యముణ్ణి సంహరించి మార్కండేయుని రక్షించాడు. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుణ్ణి అనేక విధముల ప్రార్థించి జటాధారి కోపము చల్లార్చి, మహేశా, యముడు తన కర్తవ్యమును నెరవేర్చాడు. మీరు వరప్రసాదుడగు మార్కండేయునికి పదహారేండ్లు మాత్రమే ఆయువునిచ్చారుగదా. అతని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణాలు తీయుటకు వచ్చాడు. మీరు మార్కండేయుని చిరంజీవిగా చేసినందుకు మేము ఎంతో ఆనందిస్తున్నాము. ధర్మపాలన నిమిత్తం వచ్చిన యముడు మరణించుట లోకములకు లోటుకదా. మరల యముణ్ణి బ్రతికించమని వేడుకున్నారు. ఈశ్వరుడు యముణ్ణి బ్రతికించి, యమా, నీవు నా భక్తులదరికి రావద్దు సుమా అని పలికి అంతర్ధానమయ్యాడు. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండుడు ఎంతో సంతోషించాడు. తాను చేసిన మాఘమాస వ్రతఫలమే తన కుమారుణ్ణి కాపాడిందని మాఘమాస ప్రభావం లోకులందరికీ చెబుతూ ఉండేవాడు.